కొంతమందికి ఊబకాయము, భారీ ఊబకాయం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి వారికి ఆకలి కూడా ఎక్కువగా వేస్తుంది. పాపం వాళ్ళు ఏది తిన్నా కడుపు నిండా ఎక్కువ మోతాదులో తినేస్తుంటారు. పైగా బరువు తగ్గాలని ఉంటుంది కదా, అందుకని ఆకలిని తగ్గించుకోవాలి, అటు ఊబకాయాన్ని తగ్గించుకోవాలి అంటే 3 సార్లు ఆహారం తినేటప్పుడు వీళ్ళకి ఒక టెక్నిక్ చెప్తాను. కాస్త క్యారెట్, టమోటా, కీర ఇలాంటి కొన్ని సాలడ్స్ రూపంలో జుకినీ ఇట్లాంటి వెజిటబుల్స్ తెచ్చుకుని సాలడ్స్లా చేసుకుని 3 పూట్ల ముందు సాలడ్ బాగా అంత పెట్టుకు తినేసేయండి. ఫస్ట్ సాలడ్ తిన్నాకే అందులో కావాలంటే కొంచెం దానిమ్మ గింజలు కానీ, కొంచెం ఏదన్నా కొన్ని పుచ్చకాయ ముక్కలు, కర్బూజా ముక్కలు కూడా కట్ చేసి వేసుకోండి ఆ సాలడ్లో. 3 పూట్ల ఆహారం తినటానికి ముందు ప్లేట్లో పెద్ద బౌల్లో అంత సాలడ్ పెట్టుకుని తినేసి అప్పుడు టిఫిన్ చేయండి. సాలడ్ తిన్నాకే లంచ్ తినండి. సాలడ్ తినేసిన తర్వాతే డిన్నర్ తినండి. అంటే మీరు ఇట్లాంటి ఆహారాలు తినేసరికి మీ సెటైటీ సెంటర్ సంతృప్తి చెంది ఉడికిన ఆహారాలు, ఇతర ఆహారాలు తక్కువ తినేటట్టు చేస్తే వెయిట్ తగ్గుతారు, మీకు ఆకలి త్వరగా వేయకుండా ఇందులో ఉండే ఫైబర్ కంటెంట్ కూడా మీకు మంచిగా హెల్ప్ చేస్తుంది. అతిగా ఆకలి వేసేవారికి ఆకలిని తగ్గించుకుని ఒబిసిటీని తగ్గించుకోవడానికి ఇది బెస్ట్ టెక్నిక్గా మీరు 3 పూట్ల ఉపయోగించుకుంటే మంచిది.